పొలాలు ఎన్ని. ఏమాయ్ ఎంతమంది పిల్లలు? పిల్లలు ఎంతమంది? ఇద్దరా? ఆ మామా వాడు దిగుతాడంట మామా. ఏం మామా బాగున్నావా? వాడు దిగుతాడంట మామాడా. దిగు గుండు, కాళ్ళు కడుక్కోవచ్చులే.
కాళ్ళు కడుక్కోరి.
తాత తాతయ్యలే. రెండు తీసుకొని వచ్చిన గుండు.
పట్టితే
చిన్నగా దిగు, ఇక్కడ చెప్పులు ఏం కాదులే, బ్యాలెన్స్ చేసుకో. ఈ కట్టుకో బాకు తీగలు. అదే
ఉండవు కదా పాములు పాములు.
ముళ్ళులు ఏముండవులే, శుభ్రం చే. ఆహా, దాంట్లో ఏముండవు, పాములు ఎందుకుంటాయి? <laughs> అది అట్లా అంటే దున్నటం వలన అట్లా అయిపోతుంది. అప్పుడు నారు పోసి నాటుతారు అనమాట. కడుక్కు శుభ్రంగా. జాగ్రత్త, అవి దాకా బాకు. ఇంకరా వచ్చి ఈ పొలాలు ఎన్ని గడ్డి, దోస చెట్లు. ఈ దోస దోసకాయలో కుకుంబర్ చెట్టు, ఎన్ని ఆకుకూర. అప్పుడు మేము చిన్నప్పుడు నాయనమ్మ ఎప్పుడన్నా స్కూల్ నుంచి వచ్చిన తర్వాత గడ్డి వీళ్ళు గడ్డి గడ్డి కోసి తీస రా అని పిలిచేవాళ్ళు ఈ మామూళ్ళు. అప్పుడు వచ్చేది నాయనమ్మ, మేము వచ్చేవాళ్ళం ఇక్కడికి. అప్పుడు బర్రెలు ఉన్నాయి కదా. ఇంక జాలే రా, వైర్లు అవి ఉన్నాయి అక్కడ.
తాగుతారు ఇవి. బోరు భూమిలో ప్యూర్ వాటర్ అయ్యి, ప్యూర్ వాటరు తాగుతావా? చూడు, నోట్లో పోసుకొని చూడు.